అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. మీరు పొందిన కృపను వ్యర్థము చేసుకొనవద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కృప ఎంతో విలువైనది. ఆదికాండములో మనము చూచినప్పుడు నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను. ఆ కాలములో భయంకరమైనటువంటి పాపము భూలోకమును ఏలుతూ ఉన్నది. దేవుడు అనుకున్నారు, అసలు మనుష్యులు నా మాట వినట్లేదు, వారి యొక్క చెడుతనము భూమి మీద గొప్పది, వారి ఊహ ఎప్పుడు కూడా చెడ్డదే అని చెప్పి మనుషులను చేసినందుకు దేవుడు సంతాపపడే అంత బాధ ఆయనకి కలిగింది. అయితే భూమి మీద ఉన్నటువంటి ఆ మనుషులలో నోవాహు దేవుని దృష్టికి కృప పొందినవాడాయను అనే మాట మనము చూస్తున్నాం. అంటే దేవుని కృప నోవాహు మీదకి వచ్చినది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రోజున మనమందరము కూడా దేవుణ్ణి వెంబడిస్తున్నాము, ఆయనలో మనము జీవిస్తున్నామంటే ఇదేదో మన శక్తి, మన గొప్పతనం కాదండి. దేవుని కృప మన మీదికి వచ్చింది కనుక దేవుని బిడలము అని అనిపించుకోగలుగుతున్నాం. ఆ కృప అంత విలువైనది. అయితే ఈ కృపను మనం ఏం చేయాలంటే, దేవుడు మన ఎడల చూపించినటువంటి కృపను వ్యర్థము చేసుకోకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి. కృపయందు మనం ఏం చేయాలంటే నమ్మిక ఉంచాలి. భక్తుడైన కీర్తనకారుడు నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను అంటున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని కృపయందు మనము నమ్మకం ఉంచాలి, ఆయన కృప పైన ఆధారపడాలి. మరి భక్తుడైనటువంటి నోవాహు దేవుని కృపను బట్టి రక్షణ అనేటువంటి వాడ ఎక్కిన రీతిగా మనము కూడా ఈ రోజున ఆ కృప మన దగ్గరికి వచ్చింది కనుక దేవుని బిడలగా మనం పిలువబడుతున్నాం. దేవుడు కృపను మనకి అనుగ్రహించారు కనుక ఆ కృపను మనం ఏమి చేయాలంటే కాపాడుకోవాలి. దేవుడు చూపించినటువంటి కృపను ఈ రోజున అనేక మంది ఏం చేస్తూ ఉన్నారంటే వ్యర్థం చేసేస్తున్నారు. మీకు అర్థమైందో లేదో కానీ దేవుని కృప ఎలా వ్యర్థమవుతుందండి అంటారేమో. అపోస్తుడైన పౌలు భక్తుడు అంటున్నారు, నేను దేవుని కృపను నిరార్థకము చేయను అంటున్నాడు. అంటే దేవుడు మన పైన పెట్టి ఆయన కృప మన ఎడల చూపించినప్పుడు ఆ కృపకు తగినట్టుగా మనం బ్రతకాలి కానీ, ఆ కృపలో మనము జీవించాలి. కానీ దేవుడు ఎంత కృపను చూపిస్తున్నా మన ఇష్టానుసారంగా మనం జీవిస్తున్నాం అనుకోండి, ఆ కృపను మనం వ్యర్థం చేసిన వాళ్ళం అవుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం మనందరితో మాట్లాడుతుంది. ఒకవేళ దేవుని కృపను గనక మనం వ్యర్థం చేస్తున్నామేమో, అలా కాకుండా ఆ కృపలో మనము నిలిచి ఉందాం. దేవుని కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, మీకు వందనములు. ఈ రోజు నీ బిడ్డలు వారు పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా మీ బిడ్డల పనులకు మీరు తోడుగా ఉండండి. వారికి ఉన్నటువంటి ప్రతి అవసరమును కూడా తీర్చండి. మీ రెక్కల చాటున నీ బిడ్డలను భద్రపరిచి ఈ రోజంతా నీ బిడ్డల చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.